హైదరాబాద్లో ఉప్పల్ నారపల్లి ఎలివేటెడ్ కారిడార్ను దసరా నాటికి అందుబాటులోకి తీసుకొస్తామని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి అధికారులతో కలిసి ఉప్పల్ ఫ్లైఓవర్ పనులను మంత్రి పరిశీలించారు. రెండు వేల పదిహేడులో ప్రారంభమైన ఉప్పల్ నారపల్లి ఎలివేటెడ్ కారిడార్ పనులు చాన్నాళ్లుగా నిలిచిపోయాయి. నిర్మాణ పనులు నిలిపేయటంతో వాహనదారులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని కారణాల వల్ల పనులు పూర్తి కాలేదన్న మంత్రి ఈ విషయంలో ఎవరినీ తప్పు పట్టాల్సిన అవసరం లేదన్నారు. మొదట పనులు అప్పగించిన గాయత్రి సంస్థ తప్పుకోవడంతో పనులను మరో సంస్థకు అప్పగించామన్నారు.
చౌరస్తాకెళ్ళి నారపల్లి వరకు ఎనిమిది కిలోమీటర్ల పొడవైన సిక్స్ లేన్ ఫ్లైఓవర్ గతంలో చేపట్టిన కంపెనీ కొన్ని ఆర్థిక ఇబ్బందులతో కానివ్వండి, అనేక కారణాలతో ఫారెస్ట్ క్లియరెన్స్ ముందర నార్లాపూర్ వరకు వెళ్ళి అక్కడ ఫారెస్ట్ వాళ్ళు ఇయ్యక అక్కడ అయిపోయింది. ఎట్టకేలకు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, నేను ఎంపీ మినిస్టర్ అయిన తర్వాత గడ్కరీ గారి సమక్షంలో ఒక మూడు సార్లు సమావేశం ఏర్పాటు చేసి బాపినీడు గారు అనే మంచి కాంట్రాక్టర్ కు ఇప్పించి దాన్ని ఇవాళ పనులు కూడా వేగవంతం చేయడం జరిగింది. దీన్ని వచ్చే దసరా లోపే ఓపెన్ చేయాలని, దసరా నాటికి దీన్ని ప్రజలకు సౌకర్యం కల్పించడం, దీన్ని ఓపెన్ చేయడం జరుగుతుందని చెప్పి జరుగుతుంది.